నమస్తే, my tv web channel కి స్వాగతం. నేటి వార్తలు. నెల్లూరు పార్లమెంట్ ఉపాధ్యక్షులు బీదా గిరి మాట్లాడుతున్నారు. వారు అల్లూరులోని బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర కూటమి తరపు నుంచి మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో కల్పించిన హక్కుల గురించి మరియు ఎస్సీ సెంట్ మైనార్టీల ఐక్యత కొరకు మేము కృషి చేస్తామని మాట్లాడుతున్నారు.
వచ్చి ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం. ముఖ్యంగా ఆయన రాజ్యాంగ నిర్మాణంలో పాలు పంచుకొని ఆ యొక్క రాజ్యాంగంలో పేద బడుగు బలహీన వర్గాలందరికీ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలు కూడా ఈ సమయంలో అందరితో పాటు సమానంగా జీవించడానికి అవసరమైనటువంటి ప్రతి ఒక్క దీన్ని దాంట్లో భాగస్వామ్యం చేసి ఈ రోజు బడుగు బలహీనులు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అందరూ ఈ రోజు ఈ సమాజంలో అందరితో సమానంగా జీవించగలుగుతున్నారంటే ఆ మహానుభావుడు ఏర్పాటు చేసినటువంటి హక్కుల ద్వారానే ఈ రోజు మనం ఈ విధంగా సమాజంలో మెలగలుగుతున్నాం. ఆ రోజుల్లో కూడా ఆయన అయితే ఆశయాలతో రాజ్యాంగాన్ని నిర్మాణం చే నిర్మించి ఆ రాజ్యాంగం ప్రతి ఒక్క పౌరుడికి ఏ విధమైనటువంటి హక్కులు కల్పించాడో ఆ ఆశయ సాధనలో మేమందరం కూడా పాలు పంచుకొని రాబో రోజుల్లో వాటన్నిటికీ ఇక్కడ విఘాతం కలగకుండా ప్రతి ఒక్కరికి ఆ సేవలు అందే విధంగా మా వంతు కృషి చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం తరపున తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాబో రోజుల్లో కూడా ప్రభుత్వం తరపున ఎటువంటి కార్యక్రమాలు వచ్చినా అందరినీ భాగస్వామ్యం చేసుకొని ప్రతి ఒక్కరికి అన్ని అందుబాటులోకి వచ్చే విధంగా మేము చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈ వార్త ఇంతటితో సమాప్తం. మరో వార్తతో మీ ముందు ఉంటాం. Thank you.